మద్యం సేవించి సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపరాదని సిరిసిల్ల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వసీధర్ అన్నారు. ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటిస్తూ కెపాసిటీ వరకు ఆటోలో ప్రయాణికులను తీసుకెళ్లాలని ముస్తాబాద్లో ఆటో డ్రైవర్లకు సూచించారు. ముస్తాబాద్లో జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల భాగంగా సిరిసిల్ల జిల్లా motor vehicle inspector Vamshidhar auto డ్రైవర్లకు, నామాపూర్లో లారీ డ్రైవర్లు యజమానులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఆటోలకు రోడ్డు భద్రత నియమాలు, స్టిక్కర్లను అతికించారు. అనంతరం ఆటో డ్రైవర్లతో మాట్లాడారు. ఆటో డ్రైవర్లు లైసెన్స్, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అన్ని పత్రాలు కలిగి ఉండాలన్నారు. మద్యం సేవించి సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపరాదన్నారు. ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటిస్తూ కెపాసిటీ వరకు ఆటోలో ప్రయాణికులను ఎక్కించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ డ్రెస్ కోడ్ పాటించాలన్నారు. ఎక్కువ ప్రమాదాలు నివారించడానికి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం vehicle inspector Prithvi, constable Prashanth, Venu, auto డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు ఏం చేయాలి? కొంచెం కష్టపడాలి.
లేదు సార్, మేము ఇక్కడ నుంచి 10,000 అమౌంట్ అయినా, ఇప్పుడు ఫిట్నెస్ అంటే 1500, పర్మిట్ 2500, తక్కువ కాబట్టి ఎట్లా వేసుకుంటాం సార్.
అయితే వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
అది సో ఇన్సూరెన్స్ గురించి ప్రాబ్లం.
ఇన్సూరెన్స్ గురించి కంపెనీలు వెరిఫై చేయండి. ఏ కంపెనీ వాడు ఆఫర్ ఇస్తాడో వాని దగ్గర పోండి. సార్, మేము ఒక 50 బండ్లు ఉన్నాయి, 60 బండ్లు ఉన్నాయి, 60 బండ్లు మేము మీరు అమౌంట్ ఏమైనా తక్కువ చేస్తా అంటే మేము కట్టించుకుంటాం సార్ అని చెప్పి మీరు మాట్లాడండి. అర్థమైందా? అట్లా మాట్లాడుకొని
డ్రైవర్ వేరే వేరే.
లేదు, కొంతమంది ఎక్స్పైరీ అయిపోతుంది. ఇల్లు కూడా మన కుటుంబమేగా. వీళ్ళు తలా ఇంత హెల్ప్ చేయడానికి మనకి అన్ని కరెక్ట్ ఉండాలి. అర్థమైందా? సో ఆ విధంగా మీరు, ఓకేనా? అది చెప్పడానికి
ఫోన్ బిజీ అవుతుంది.
చాలానే ఇస్తారట. ఎట్లా చాలానే ఇస్తారు, ఏం చేస్తారు, అది కూడా నాకు తెలుసు. ఎన్ని ఆటోలు ఉన్నాయా మనకి?
ప్రస్తుతానికి 10 ఉన్నాయి సార్.
నాలుగు.
మాట్లాడినా వాళ్ళకు 500 ఫైన్, వారం రోజులు షూటింగ్ పంపిస్తుంది.
ఇది రోడ్డు బాబు.
చూడు బాబు, డస్ట్.
కిందే వెళ్ళా.
దానికన్నా బెటర్.
ఓకే, ఏం చెప్పింది? ఓకే.
పర్మిషన్ నేరం.
కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్.
గ్రూప్ అనేవి ఉంటాయి. గ్రూప్లో అందరూ షేర్ చేసి మళ్ళీ గ్రూప్.
ఇట్లా యాడ్ చేస్తాం. రోడ్డు భద్రత గురించి
నువ్వేం చెప్పాలి? చెప్పాలి.
అందరూ
నాది ఆటో, నేను ఆటో గురించి మాట్లాడతా కాదు. మనం అందరం ఒక డ్రైవర్. రోడ్డు మీద ఏ బండి అయినా కానీ ఎవరికైనా కానీ మనం రోడ్డు మీద ఎలా ప్రవర్తించాలో కూడా చెప్పవచ్చు. ఓకే, నేను ఒకటి మందు తాగద్దు, ఎక్కువ ఎక్కించుకోవద్దు కాదు. మీ పిల్లలు వెళ్తారు, లేకపోతే మన వాళ్ళే
చేసేది ఇక్కడనే ఇక్కడనే.
ఛాన్స్ ఉంది, మనం బ్రతికే ఛాన్స్ ఉంటుంది.
ఏమంటారు?
కానీ ఈ భాగంలో ఎక్కడైనా కానీ సీరియస్ అయితే సర్జరీ చేయడానికి ఛాన్స్
కోమాలకు
అర్థమైందా? మనము చిన్న దెబ్బ తగిలినా ముక్కులకి వెళ్ళి బ్లడ్ వస్తుంది, చెవులకి వెళ్ళి బ్లడ్ వస్తుంది, విన్నాం కదా. సో అందుకోసమే హెల్మెట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కడ దెబ్బ తాకినా సర్జరీ చేయడానికి లేదు. మళ్ళీ చాలా సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ ఏం జరిగినా సర్జరీ చేసి ఎంత పెద్దదైనా మనిషి బ్రతికే ఛాన్స్ ఉంటుంది. కానీ హెడ్
బాడీ నుంచి లోపల
పగిలితే మాత్రం డాక్టర్ కూడా ఏమీ చేయలేడు. ఓకేనా? బండ్లు నడిపే మన పిల్లలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరైనా కానీ ఒక హెల్మెట్ పెట్టించండి. మళ్ళీ ఈ హాఫ్ హెల్మెట్, ఆర్డినరీ హెల్మెట్ కాదు, ఫుల్ హెల్మెట్ ఉండాలి. ఓకే, రోడ్డు మనందరం చెప్పే కదా. కళ్ళ ముంగట ఒక యాక్సిడెంట్ జరిగితే ఏమనుకుంటాం? చిన్న యాక్సిడెంట్ జరిగితే ఏమనుకుంటాం? అయ్యో పాపం అని చూస్తే బాధ అనిపిస్తుంది. అయ్యో అదేదో ముందు ఒక మాట చెప్పేసి కదా, ఏం కాదు ఏమనుకోరు, చెప్పేసుకుంటే పెట్టుకుంటారు.
బండి పక్క పెట్టమని
దాంట్లో కూడా డిస్కౌంట్ చేస్తారు ఎవరు? పోలీసు డాక్టర్లు. విలువ మనము ఇప్పుడు నేను మామూలుగా వచ్చింది అనుకో, ఎవరు నువ్వు అంటావు, నేను ఇన్ఫార్మ్ వస్తే సార్ సార్ అంటారు. మీరు కూడా అట్లా
అవును సార్, నిన్న సారు మా సార్
మరి నేను వచ్చినా కానీ అటు కనవాళ్ళే.
10 బండ్లు పోయినా అంటే అమౌంట్ తక్కువ చేస్తా అంటే.
ఇప్పుడే ఎస్ఐ సత్యవాడ దగ్గర అయిపోయి.
మీరు వెళ్ళండి, మాట్లాడండి. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ముస్తాబాద్ మండలం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆటోలు అరౌండ్ ఒక 60 or 70 autos ఉన్నట్టుగా తెలిసింది. వీళ్ళకి రోడ్డు మీద అవగాహన కల్పించడం జరిగింది. మద్యం సేవించి వాహనం నడపరాదు, పరిమితికి మించి ఎక్కువ ప్యాసింజర్స్ ఎక్కించకూడదు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపకూడదు, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపకూడదు అనే విషయాల మీద వివరించడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇలా ఆల్కహాల్ తీసుకొని వెహికల్ నడిపినా కానీ వాళ్ళకి మేము మా అసోసియేషన్ ద్వారా పనిష్ చేస్తున్నామని చెప్పి తెలపడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. మిగిలిన ఆటో అసోసియేషన్ కూడా వీళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఏంటంటే ఎక్కువ ప్రమాదాలను నివారించడం కోసమే గవర్నమెంట్ ఏర్పాటు చేయబడింది. సో ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు వీరికి ఎక్కువగా అవగాహన కల్పించి వీరి ద్వారా మిగిలిన వారికి కూడా అవగాహన కల్పించడం కోసం.